డిబేట్ పెడుతూ తుమ్మినేని శ్రీనివాసరావు జర్నలిస్ట్ కృష్ణం రాజు రాజధాని మహిళలు మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు రాజధాని మహిళలు వేషలంట ఒరే లఫోట్ శ్రీనివాసరావు నువ్వు నిజంగా మనిషి పుట్టకు పుట్టినావా లేదా జంతువులకు పుట్టినావా అర్థం కాకుండా ఉంది రాజధాని కోసం అక్కడ ఉన్నటువంటి ప్రజలు ముప్పై ఐదు వేల ఎకరాలు రాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నమ్మి వాళ్ళు ఈ రాష్ట్ర రాజధాని కోసం మన అందరి కోసం వాళ్ళు త్యాగం చేసిన త్యాగమూర్తులు రా వాళ్ళని పట్టుకొని వేషలు అని వాడు కూడా చెప్తే దాన్ని డిబేట్ లో ప్రసారం చేస్తారా మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి రోడ్ల మీద అంతవరకు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని వదలం మా చంద్రబాబు నాయుడు గారు మీ పార్టీ గారిని ఒక్క మాట అని పార్టీ కార్యకర్తను ఆనాడు వెంటనే అరెస్ట్ చేశారా మహిళలను గౌరవించే సంస్కృతిలో మనది ఎందుకురా మీరు ఇంత నీచానికి దిగజారిపోయినారు మనిషి జన్మితున్నాక కొంచెమైన మానవత్వంతో ప్రవర్తించారా మిమ్మల్ని అరెస్ట్ చేయాలని చెప్పి తక్షణం అరెస్ట్ చేయకపోతే మేము రోడ్ల మీదకి వస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఈ ద్రోహిలని అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం